నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనతో ఒక యువ రైతు ఉన్నారు. ఆ రైతు పేరు మడూరి రాజిరెడ్డి. ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా అడ్డగూడూరు మండలం పాటిమట్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక 20 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మామిడి తోట, శ్రీగంధం, అదేవిధంగా 12 ఎకరాల్లో అలోవెరా, సో రకరకాల పంటలు సాగు చేస్తున్న రాజిరెడ్డి గారు అదే ఒక ఆవుల షెడ్ను కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఆయన దగ్గర గిరి జాతికి చెందిన ఆవులు, అదేవిధంగా ఒంగోలు జాతికి సంబంధించిన ఆవులు మొత్తంగా కలిపి ఒక 8 కేటలు ఉన్నాయి. అవి కాకుండా పందెం కోళ్ళు, అదేవిధంగా నాటుకోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు. సో ఇంత యాక్టివిటీ చేయడంతో పాటు అలోవెరా జ్యూస్ తీసేందుకు ఒక ప్రాసెసింగ్ యూనిట్ కూడా పెట్టారు. సో ఈ వివరాలన్నీ, ఈ సాగుకు సంబంధించి రాజిరెడ్డి గారి అనుభవాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజిరెడ్డి.
నమస్తే అన్న, నా పేరు రాజిరెడ్డి.
రాజిరెడ్డి, అవును. అయితే చూస్తేనేమో చాలా యంగ్ మీరు, చాలా యంగ్.
అవునన్నా, అవునన్నా.
30 ఏళ్ళని ఉన్నాయా?
31.
31 ఇయర్స్. కానీ దాదాపు 2008 నుంచి వ్యవసాయం చేస్తున్నారు, అంతేనా?
2008 నుంచి.
2008 నుంచి చేస్తున్నారు అంటే ఇప్పటికీ 16 సంవత్సరాలు.
అవునన్నా. And driving field
అంటే driving field కూడా.
కూడా
ఓకే ఓకే ఓకే. సో అంటే ఇప్పుడు మేము చూసినాం, ఇప్పుడు మనం ఇద్దరం కలిసి తిరిగి చూసిన దాంట్లో అలోవెరా, శ్రీగంధం, అదేవిధంగా అలోవెరా, మామిడి ఉంది, మామిడి తోట ఉంది, జామ కూడా ఉంది, మర్చిపోయాను నేను చెప్పడం.
ఎట్లా. ఓకే. మామిడి, జామ జామ ఉంది, కొబ్బరి
ఓకే.
ఉన్నది, ఆవుల షెడ్డు, గోశాల.
సో అంటే ఇప్పుడు 20 ఎకరాలు మెయింటైన్ చేస్తున్నారు మీరు. అంటే ఇన్ని రకాల యాక్టివిటీ ఎందుకు పెట్టుకున్నారు అసలు?
అంటే నేను ఫస్ట్ ఇది అలోవెరాను ఇక్కడి నుంచి వెళ్ళి నార్మల్గా ఏంటంటే ఒక దగ్గర చూసిన, పోయి చూసిన, వాళ్ళ దాన్ని చూసేసరికి నాకు బాగా అనిపించింది, అది మంచిగా అనిపించింది.
ఓకే.
దాన్ని కూడా మనం కూడా వేయాలన్న ఉద్దేశంతోనే వేసిన. ఇంకోటి ఏంటంటే ఆవులు, బర్రెలు, గొర్రెలు ఎవి కూడా తినవు దాన్ని ఫస్ట్, ఎవి కూడా తినవు.
ఓకే. తిను. అవును.
నెక్స్ట్ వన్ ఇంకోటి ఏంటంటే వాటర్ కూడా చాలా తక్కువ వాటరు, చాలా తక్కువ వాటర్ వీటికి.
ఓకే.
మనకు సింపుల్ ప్రాసెస్ ఇది.
ఓకే.
దీనికి ఒక మందులు వేసేది లేదు, స్ప్రేయింగ్ లేదు, ఏది లేకుండా రానికి.
ఓకే.
దీన్ని మనకు మంత్లీ ఒక కటింగ్, మంత్లీ ఒకసారి కటింగ్ చేసుకోవచ్చు, మంత్లీ ఒకసారి కట్ చేసుకోవచ్చు.
ఓకే. అలోవెరాని
దాని నుంచి వెళ్ళి మనము జ్యూసు, ఒకవేళ జ్యూస్ ప్రాసెసింగ్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్ పచ్చి మట్ట కూడా అమ్మొచ్చు.
అమ్మొచ్చు.
నెక్స్ట్ పిలక అమ్మొచ్చు.
సో మీరు ఇప్పుడు 10 ఎకరాల విస్తీర్ణంలోనో 12 ఎకరాలు, 10 ఎకరాలలో ఉన్నారు.
10 ఎకరాలు అన్న, 10 ఎకరాలు
అంటే ఎట్లా వస్తుంది ఎకరానికి దిగుబడి అలోవెరా?
అన్న. ఒక ఎకరానికి ఒక టన్ను వస్తుంది అన్న ఫర్ మంత్.
ఓకే.
కరెక్ట్ చేస్తే దాన్ని మనం కరెక్ట్ చేస్తే ఒక ఎకరాకు ఒక టన్ను వస్తుంది.
టన్ను వస్తుంది.
అది పచ్చి మట్ట.
సో టన్నుకు మీకు ఎంత వర్కౌట్ అయింది రేటు?
మనకు వచ్చేసి అన్న 9 రూపీసు, 9 రూపీసు, 8 రూపీసు అట్లా పడుతుంటుంది. వాళ్ళే కట్ చేసుకోపోతారు.
వాళ్ళే కట్ చేసుకుపోతారు.
ఒకవేళ నేను కట్ చేసి ఇచ్చిన అనుకో 12 రూపీస్ యాక్సెప్ట్ చేస్తాను KG, for KG.
12 rupees KG. So ఇప్పుడు మీ దగ్గర ప్రాసెసింగ్ యూనిట్ చూసినాం, మీరు ఇందాక జ్యూస్ కూడా కూడా తీసిరు.
అవునన్నా, అవునన్నా,
సో అది ఎట్లా కేజీ?
అదైతే మనము 40 రూపీస్, 35. సమ్మర్ సీజన్లో అయితే ఇంకెక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
జ్యూస్ పాయింట్ల వాళ్ళు వస్తుంటారు, చికెన్ మన కోళ్ళ షెడ్, కోళ్ళ ఫామ్ల వాళ్ళు వస్తుంటారు.
ఓకే. కోళ్ళ ఫామ్ వాళ్ళు, కోళ్ళ షెడ్. ఓకే.
నెక్స్ట్ మళ్ళా ఎవరు ఇది
బండ్ల మీద జ్యూస్ అమ్మేటోళ్ళు కూడా.
బండ్ల మీద జ్యూస్ అమ్మేటోళ్ళు వస్తుంటారు, చాలా మంది వస్తుంటారు.
ఓకే.
ఈ ప్రోడక్ట్ మళ్ళీ సమ్మర్లో నేను హైదరాబాద్లో ఒక కంపెనీకి కూడా పంపిస్తుంటా, జ్యూస్ పంపిస్తా, జ్యూస్ పంపిస్తా.
ఆహా. ఓకే, జ్యూసే డైరెక్ట్ జ్యూస్ పంపిస్తారు. సో అది కేజీ 40 వర్కౌట్ అవుతుంది, అంటే ఇంకా డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
40 అయితే సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుంది, డిమాండ్ ఉంటుంది.
ఓహో ఓహో. సో మీకు ఇది 365 డేస్ ఇన్కమ్ ఇచ్చే పంటనే.
365 రోజులు పంట ఇస్తుంది.
మొక్క అమ్ముతున్నారు కదా, మొక్క ఎట్లా అమ్ముతారు రాజు?
మనం మొక్క వచ్చేసి అన్న 3 రూపీస్ 4 రూపీస్ పర్ ఒక మొక్క, ఒక మొక్క.
ఆహా, ఒక మొక్క బాగానే పోతాయా?
సేల్ అవుతాయండి, చాలా సేల్ అవుతుంటాయి మొక్కలు.
ఇప్పటి వరకు ఎన్ని మొక్కలు అమ్మారు మీరు?
చాలా మొచ్చు లెక్క అంటూ లేదు, అది లెక్క అంటూ లేదు, అది లెక్క అంటూ లేదు.
అంతేనా? లక్షలలో అమ్మి ఉంటారు. ఓకే
చాలా మంది రైతులు వస్తుంటారు, తీసుకుపోతుంటారు.
ఓకే.
ఈ రైతుల కంటే ముందు ఏంటంటే ల్యాండ్స్ ఎవరన్నా కొనుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, హైదరాబాద్ నుండి కొనుక్కుంటుంటారు కదా, వాళ్ళు తీసుకోతారు బాగా.
అవును అవును.
ఇది ఏంటిదంటే ఒక 10 ఎకరాలు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు, ఒక చిన్న ఫామ్ హౌస్ వేసుకుంటారు అలా.
అవును,
వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ శ్రీగంధము జామ పెట్టుకొని వాటి మధ్యలో ఇది పెడుతున్నారు.
అలోవెరా పెట్టేస్తారు.
వాళ్ళు ఈజీ ప్రాసెసింగ్ ఇది, వాళ్ళకి పెద్ద దాంతో పని లేదు, ఏది లేదు.
ఓకే.
డైరెక్ట్ వాళ్ళు మంత్లీ ఒకసారి ఎప్పుడో వచ్చినప్పుడు వాళ్ళే కట్ చేపిస్తూ, వాళ్ళు కంపెనీ వాళ్ళు వస్తున్నారు కట్ చేసుకొని కూడా, రిస్క్ లేకుండా మనకు.
అవును. ఓకే, వాళ్ళే తీసుకుపోతారు.
వాళ్ళు వచ్చి వాళ్ళే కట్ చేసుకొని పోతున్నారు, లేబర్ ఛార్జ్ కూడా లేదు.
సో మనకు లేబర్ ఛార్జ్ కూడా పడదు, వాళ్ళు వస్తారు కాబట్టి. ఇప్పుడు మీ దగ్గర ప్రాసెసింగ్ యూనిట్ చూసిన నేను, అంటే ఆ యూనిట్ ఎంత అయింది, ఎట్లా ఎట్లా కాస్ట్ ఎంత పడేది?
అవునన్నా, నాకు అది 3.5 పడ్డది అన్న, 3.5 లక్షలు పడ్డది మిషన్ ఒకటి.
ఏది ఆ మిషన్ ఒక్కటి? ఓహో, స్టీల్.
ప్యూర్ స్టీల్ అది, జంగు రాదు.
ఓకే.
నీకు దాన్ని జ్యూస్ తీసినా కూడా జంగు రాదు, అది ఎలాంటి ఇది కాదు, జ్యూస్ కూడా ఖరాబ్ కాకుండా రోలర్స్ కానీ అంత మొత్తం స్టీల్ అది, మొత్తం స్టీల్.
ఓకే. సో బ్లేడ్స్ కానీ రోలర్స్ కానీ అన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీల్. ఎక్కడ తీసుకొచ్చారా మిషన్ అది?
అది నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాను, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన 3.5 లక్షలు.
హైదరాబాద్. 3.5 లక్షలు. సో షెడ్డు ఆ ఏర్పాట్లు ఎంత కలిపితే మీకు 5 lakhs ఒక processing యూనిట్కే పడింది.
ఆ షెడ్ అవన్నీ ఒక 5 lakhs వచ్చినాయి. 5 lakhs shed, 5 lakhs పడ్డాయి నాకు షెడ్డుకు.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక అది జ్యూస్ తీస్తుంటే వేస్టేజ్ వస్తుంది మనకి, అలోవెరా మీద ఉన్న గ్రీన్ వేస్ట్ ఉంటుందిగా, తోడుకొస్తుంది కదా, దాన్ని ఏం చేస్తారు?
అవునన్న, వేస్ట్ పైన కింద పైన తోడక ఉంటుంది. దాన్ని నేను మళ్ళా డీకంపోజ్ మన దాంట్లో ఒక గుంత తీసేసి దాంట్లో వేసేసి దాన్ని మొత్తం మళ్ళా ఎరువు లెక్క వాడతా చెట్లకు.
ఎరువులు తయారు చేస్తారు దాన్ని.
డ్రై అయిపోయినాక చెట్లకు వాడతా.
ఓకే.
ఫర్ అది నాకు మామూలుగా అయితే బయట నేను తెచ్చుకున్నప్పుడు అయితే ఒక ట్రాక్టర్కు 8,000 9,000 ఉండే. ఇప్పుడు నా దగ్గరనే ఉన్నది, నా దగ్గరనే ఉన్నది అది వేస్టేజ్ నా దగ్గరనే ఉన్నది.
ఏది ఇప్పుడు నీ దగ్గరే ఉంది ఏది అలోవెరా వేస్టేజ్తో చేసిన ఎరువు ఒక్క ట్రాక్టర్.
అది 9,000 8,000 పడుతుండే మనకు ఒక ట్రాక్టర్.
ఓహో.
అంటే మనము మందులు కొట్టాం కదన్న, బయో ఏది కూడా వాడను నేను, ఆర్గానిక్ మొత్తం, కెమికల్ ఎక్కడ కూడా లేదు, కెమికల్ వాడేది లేదు.
సో మీది ఇప్పుడు ఆర్గానిక్ మెథడ్ ఇదంతా. ఓ, టోటల్ ఎక్కడ కెమికల్ వాడరు, పెస్టిసైడ్స్. ఓకే.
నేను దేనికి కూడా కెమికల్ వేస్టేజ్ ఇట్లా కెమికల్ కొట్టేది లేదు, కలుపు మందు కానీ ఏది కానీ ఎలాంటిది కానీ వాడేది లేదు మనం.
అవును.
దీనికి ఏమున్నా మొత్తం వేస్టేజ్ ప్రోడక్ట్ ఒకటి, వేస్టేజ్ ప్రోడక్ట్ ఒకటి అంతే ఇక, ఇంకోటి వాడేది లేదు.
ఓకే. ఓకే. అంటే డీకంపోజర్ ఒకటి.
లేకపోతే ఆవు పేడ, ఆవు మూత్రం అంతే ఇక, అంతే.
హుహు. ఓకే. వీటికి జల్లేస్తారు ఇక. ఓకే.
ఇది కూడా ఆవు పేడనేమో కింద చెట్లకేస్తాం, ఆవు మూత్రమేమో స్ప్రేయింగ్ చేస్తాం.
హుహు. అవును. అంటే మనకు తోటలో మీకు ఎక్కువ ఈ కలుపు సమస్య ఉంది కదా! కలుపు ఏం చేయదా మొక్కను?
చేస్తుంది అన్న, కలుపు చేస్తుంది.
హ్మ్.
కలుపు తీపిస్తూనే ఉంటాము.
ఓకే.
ఇప్పుడు చూసిరు కదా అందులో తీపిస్తూనే ఉంటాము, ఇవి వస్తూనే ఉంటుంది కామన్.
అవును. హుహు. హుహు. ఎందుకంటే వయ్యారి భామ ఎక్కువ కనిపిస్తుంది ఇందులో.
నేను ఇప్పుడు డీకంపోజర్ కొట్టిన అనుకున్నా, అది మొక్క మనకు ఎదుగుదల కోసం ఉపయోగపడుతుంది.
ఓకే. అవును.
దాన్ని నేను స్ప్రే చేస్తే దానికంటే ముందు గడ్డే వస్తుంటుంది, గడ్డి పెరుగుతుంటుంది కంపల్సరీ అది.
గడ్డి కూడా పెరుగుతది. <chuckles> ఓకే. ఓకే.
కాకపోతే నేను ఏం చేస్తా అంటే దానికి ఇక పెరగ ముందుకే అట్లా క్లీన్ చేసినాక నేను అలంబికిస్తా, కలుపు తీపిస్తా, కలుపు తీపిచ్చేస్తా, స్ప్రే చేసినాక తీపిస్తా.
హ్మ్. ఓకే. ఆ! కలుపు తీపిస్తారు. ఓకే.
ఏమంటే మళ్ళీ 10 డేస్కి మళ్ళీ స్ప్రే చేస్తా, మళ్ళీ 10 డేస్కి మళ్ళీ చేస్తా.
ఓకే.
1 మంత్లో నాకు రెడీ అయిపోద్ది.
కలుపుని మీరు పక్కకేస్తారా? ఏం చేస్తారు కలుపుని?
మళ్ళీ దాన్ని తీపిచ్చిన దాన్ని అందులోనే నేను రోల్ చేసి పడేస్తా, చిన్న ట్రాక్టర్తో రోల్ చేసేస్తా, చిన్న ట్రాక్టర్తో మొత్తం రోల్ చేసేస్తా, అందులోనే రోల్ అయిపోయి ఎరువు తయారైద్ది మళ్ళీ ఆటోమేటిక్గా.
దాంట్లోనే చిన్న చిన్న ట్రాక్టర్ తోటి. మళ్ళీ అందులోనే ఎరువు తయారైతది. ఆటోమేటిక్.
దాన్ని తీసి బయట వేయడం అంటూ ఉండదు, బయట వేయడం అంటూ ఉండదు, అందులోనే వేసేయాలి.
ఉండదు. అలా పీకాలి మళ్ళీ అందులోనే రోటోవేటర్ తోటి.
రోటావేటర్తో మొత్తం మళ్ళీ అందులోనే కలిసిపోవాలి.
ఓకే. ఓకే.
దాన్ని తీసుకుపోయి పక్క కేసుడు ఇదంతా ఏం లేదు ఇక, దాన్ని తీసుకుపోయి పక్కన అంతే ఇక.
అదంతా ఏం లేదిగ. ఇందులోది ఇందులోదే వాడేస్తున్నారు ఇక. సో మీకు 10 ఎకరాల అలోవెరా నుంచి ప్రతి నెల ఎంత దిగుబడి వస్తుంది టన్నేజ్?
అవును, నేను ఒక ఇప్పుడైతే 9 నుంచి 8 టన్స్ ఇస్తా ఖచ్చితంగా, ప్రతి నెల తీస్తా.
ప్రతి నెల. ఓకే.
నాకు సరే అట్లీస్ట్ ఖర్చులు అన్నీ పోను, నాకు ఒక 30-35 అయితే ఈజీ. 30 అలోవెరా మీద.
ఓన్లీ దాని మీద, అలోవెరా మీద.
అలోవెరా నాకు 365 రోజుల పంట అది.
ఓకే.
నెక్స్ట్ శ్రీగంధము, ఇది ఒక
అదే అదే మన ఎందుకంటే ఇందులో చాలా ఉన్నాయి కాబట్టి మనం ఒక పంట తర్వాత ఒక పంట మాట్లాడదాం. అందుకే అలోవెరాది ఇంకేమైనా చెప్పేది ఉందా అలోవెరా గురించి?
ఓకే అన్న. అలోవెరా ఏం లేదన్న, అందరు రైతులు కూడా వేస్తే బాగుంటుంది. నాకు సపోర్ట్గా ఇంకో 10 మంది రైతులు కావాలి.
ఓకే.
నేను తీసుకుంటా, నేను కొంటా,
కొంటారు మీరు, ఎందుకంటే మీకు ప్రాసెసింగ్ యూనిట్ ఉందిగా.
నా ప్రాసెసింగ్ ఉన్నది, నేను కొంటా.
ఓకే.
అవసరమైతే నేను ఒకటి మా హైదరాబాద్లో ఒక కంపెనీ అతను ఉన్నాడు, ఇక్కడనే యూనిట్ పెట్టిస్తా ఆయనతోని, ఇక్కడనే యూనిట్ పెట్టిస్తా, ఇక్కడనే పెట్టిస్తా ఆయనతోని.
ఓకే. ఓకే. ఇక్కడనే పెట్టేశారు. ఓహో.
అంటే నాకు ఇంకొక 10 మంది రైతులు, ఇప్పుడు నాదో 10 ఎకరాలు, ఇట్లా ఇంకో 100 ఎకరాలు ఉందనుకో, ఆ కంపెనీ పెడితే ఆయనకు వర్త్ అవుతుంది.
ఓకే. వర్త్ అయిద్ది. అవును.
ఇప్పుడు మన దగ్గర నుంచి డిమాండ్ ఉంటుంది దీనికి, అప్పుడు చాలా డిమాండ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నువ్వు 20 రూపాయలన్నా తీసుకుంటాడు ఆయన, ఇక్కడ నుంచే తీసుకుంటాడు, ఎందుకంటే దగ్గర కదా ఆయనకు, 20 రూపాయలన్నా కొంటాడు.
ఓకే. అవును. ఓకే.
నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు అది ప్రాసెసింగ్లో ఉంది, అది కూడా కంపెనీ పర్సన్తో మనం పెట్టము, కంపెనీ పర్సన్తో కంపెనీ పర్సన్ టైఅప్ ఆయనకి టైఅప్ అవుతాడు, వచ్చి టైఅప్ అవుతాడు రైతులతో అందరితో టైఅప్ అయ్యి, మీ పంట నేను కొంటా, మీకు ఎంత చెప్పండి, నేను ఇక్కడనే పెడతా కంపెనీ.
ఓకే. ఏదో ఒక కంపెనీ పెట్టే ఆలోచన పెట్టిస్తాం. రైతులు ఎక్కువ మంది పెరిగి మనకు ప్రొడక్షన్ ఉంటే okay. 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 So మీకు ఇప్పుడు 10 ఎకరాల అలోవెరా తోటైతే మీకు నిత్యం ఆదాయమే ఉంది.
నిత్యం ఆదాయం అనేది
అంటే 30 రోజులలో నెలలో అంటే ఎన్నిసార్లు కటింగ్ వస్తుంది మనకు? ఎన్నిసార్లు చేస్తారు?
ఒకటే టైం, సింగిల్ టైం, ఒక time, Single time ఒక్కసారి తీస్తాం.
ఒకటే సింగిల్ attempt. Okay. నెలకు ఒక్కసారి తీస్తారు, మనకు ఒక 30,000 మిగులుతుంది. సో మీరు జ్యూస్ అమ్ముకుంటే ఎక్కువ మిగిలే అవకాశం ఉంది మీ లెక్కన.
జ్యూస్ అమ్ముకుంటే మిగులుతుంది, కాకపోతే మనకు ఎక్కువ అవుతారు, ఎక్కువ లేబర్ ఎక్కువ అవుతారు.
ఓకే. ఓకే. అవును. అవును.
సో ఇప్పుడు సరే అలోవెరా అయిపోయింది. అలోవెరా మధ్యలో మనకు కనపడుతుందంతా శ్రీగంధం.
సో అవునన్న,
సో శ్రీగంధము ఎన్ని ఎకరాలలో ఉంది?
శ్రీగంధం 3 ఎకరాస్ అన్న, 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు. ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి?
3 ఎకరాలు ఉంది. ఇవి ఒక 800 వరకు ఉంటాయన్న.
ఆహా.
1000 తెచ్చినాము.
అంటే ఎన్ని రోజుల క్రితం నాటిరు ఇది?
ఇది 4.5 years, 4 సంవత్సరాలన్నర అవుతుంది.
ఓకే.
4 సంవత్సరాలన్నర అయిపోయింది.
సో శ్రీగంధంలో మీకు ఎదురైన అనుభవాలు ఏమున్నాయి? అంటే ఇబ్బందులు కానీ, మొక్క ఎదగకపోవడం కానీ, చనిపోవడం కానీ.
శ్రీగంధానికి ఫస్ట్ అన్న దానికి సపోర్ట్ మొక్క సర్వే అని ఇస్తారు మనకు. అది వేస్ట్ ఫస్ట్, పెట్టొద్దు, పెట్టకూడదు కూడా, పెట్టకూడదు కూడా.
సరే చెట్టు పెట్టొద్దు. ఓకే ఓకే ఓకే
దానికి సపోర్ట్గా జామ కానీ, సుబాబు కానీ, ఇంకా వేరే ఏదైనా కానీ సర్వీ పెట్టకూడదు.
ఓకే ఓకే. సరే.
సర్వీ డామినేషన్ చేస్తుంది, దాన్ని డామినేషన్ చేస్తున్నది.
సో సరే ఎదగనీయట్లేదు దీన్ని.
ఇప్పుడు మీరు చూసారు కదన్న మన చెట్లన్నీ అట్లా డామినేషన్.
ఓకే. అవును అవును. సరివి పక్కన ఉన్న శ్రీగంధం ఎదగలేదు.
ఇప్పుడు ఎన్ని ఒక 20 చూసిర్రు, 20 ప్లాంట్స్ చూసిర్రు, 20 సేమ్ అట్లనే ఉన్నాయి.
అవును అవును. ఓకే.
నేను ఎప్పుడైతే దాని పక్క పొంటి వేరే చెట్టు పెట్టినా ఆ చెట్టు ఎదిగింది, చాలా ఎదిగింది.
ఎదిగింది. ఆహా.
4.5 years. ఇక్కడ మా దగ్గర పక్క పొంటి ఇంకో బ్రదర్ పెట్టిండు, 5 years అయిపోయింది అనేది.
ఓకే.
5 years అయిపోయింది, జస్ట్ ఈ హైట్లో ఉంది, ఈ హైట్లోనే ఉంది.
అంతే కింద. ఓకే.
ఆ బ్రదర్ కూడా నన్ను వచ్చి అడిగిండు, ఇట్లా సంగతి బ్రదర్ నాది ఎదుగుతలేదు అంటే నేను ఆయనకు చెప్పిన, అన్న ఇట్లా కాదు ఇట్లా ఈ చెట్లు మనం తీసేద్దాం.
ఓకే.
నేను కూడా తీసేసిన.
అంటే కంపెనీ వాళ్ళు మనకు శ్రీగంధం మొక్కలు సప్లై చేసిన వాళ్ళు మాత్రం సర్వీస్ పెట్టమని చెప్తారా?
సరే వాళ్ళకు సేలింగ్ కోసం, వాళ్ళు సేలింగ్ కోసం అన్న, సేలింగ్ కావాలి కదన్న, రైతు గురించి కాదు, సేలింగ్ కోసం.
ఓకే. <laughs> సో రైతు గురించి కాదు అది. <laughs> అదే అదే అదే.
సేలింగ్ ఇప్పుడు మీరు చూసిర్రు, ఇంత తిరిగి చూసిర్రు, ఏడనన్నా ఆ చెట్టు ఉన్న దగ్గర ఎదిగింది ఒక్క చెట్టు అన్న.
అవును అవును. ఎదగలేదు. ఓకే
నేను దానికి ఏం చేసిన, జామ పెట్టినా.
ఓకే.
నాకు జామ పెట్టిన, జామ ఒక 300-400 పెట్టినా, ఇంకా 400 పెట్టాలి, ఇంకా 400 పెట్టాలి కంపల్సరీ.
జామ ఎన్ని మొక్కలు పెట్టారు ఇందులో? ఓ. ఏది మొత్తం శ్రీగంధం పక్కనే.
పక్కనే మధ్యలో సపోర్ట్ కోసం, చెట్టుకు చెట్టుకు సపోర్ట్ కోసం పెట్టినా.
ఓకే. Support plant.
నెక్స్ట్ అవి కాకుండా అలా మీరు సుబాబ్ పెట్టినా తీసేసిన.
సుబాబులు అన్నారు మీరు. కానీ సుబాబులు తీసేసారు. ఓకే.
ఏంటంటే అది వర్తబుల్గా చాలా ఎక్కువ అయిపోతున్నాయి, చెట్లు మొత్తం అయిపోతున్నాయి.
అదే అయిపోతుంది, తోట అంతా నిండిపోతుంది.
ఈ వీటికంటే ఎక్కువ అదే తోట అదే అయిపోతుంది.
అదే అదే.
దాని గురించి అది కాకుండా అనేసి ఇప్పుడు అలోవెరా పెట్టేసిన.
ఓకే.
బెస్ట్ ఇది అలోవెరా బెస్ట్.
అలోవెరా బెస్ట్ అది.
ఇంకా నీకు
అంటే ఇప్పుడు శ్రీగంధం మనం పెట్టి 4 ఏళ్ళు అయిందా? అది మామూలుగా అయితే మనకి ఎన్ని సంవత్సరాలకు కొత్తకు రావాలా, కటింగ్కి రావాలా?
4.5 సంవత్సరాలు మనకు వాళ్ళు టైం ఇచ్చి 12 years 13 years అన్నారన్న.
ఓకే. నీకేమనిపిస్తుంది ఇప్పుడు ఎన్ని ఏళ్ళకి వచ్చే అవకాశం ఉందనిపిస్తుంది?
నాకైతే ఈ ఇట్లా ఉంటే నాకు 8 నుంచి 9 yearsలో క్రాప్ వస్తుంది, క్రాప్ వస్తుంది, కట్ చేయొచ్చు.
అయిపోతుంది. ఒక 10 yearsకి కొట్టేయచ్చు ఇక. ఓకే.
అంటే నా హైట్ ఈ హైట్ని చూస్తే ఈజీగా అవుతుంది మనకు.
ఓకే.
జస్ట్ ఇది నాకు 4.5 సంవత్సరాల్లో ఈ హైట్ అయిందన్న, ఇంకో 4.5 సంవత్సరాల్లో
అంటే అదొకటి నువ్వు స్టెమ్ లావు కావాలి కదా.
అవుతుంది అన్న. నేను ఇప్పుడు దానికి ఏంటంటే మొన్నటి వరకు కూడా ఆలోచన లేకుండా మేము వాళ్ళు ఇచ్చిన చెట్లనే వాడినాం.
సర్వి వాడడం వల్ల.
సర్వీ వాడడం వల్ల నాకు అది రాలేదు. ఇప్పుడు నేను జామ పెట్టినా మీరు కొన్ని చెట్లు చూసారు, సైజు పెద్దగా అయిపోయినాయి, పెద్ద సైజ్ అయినాయి.
అవునవును. పెద్దగానే. అవును.
ఇప్పుడు అది కాని కారణం ఏంటంటే ముదుగాలు జామ పెట్టిన, పక్క పొంటి సుబాబులు పెట్టిన, అవి సెట్ అయింది, కొంచెం ఎదుగుదల ఉంది.
ఓకే. ఆహా. ఓకే. సో మీకు ఇంకొక 4, 4 ఏళ్లల్లా
5 years లోపు అంతే, 9, 9.5 ఇయర్స్లో
అంటే అసలు ఎట్లా శ్రీగంధానికి మార్కెట్ ఉంటుందా రాజు?
ఉన్నదన్న. మార్కెట్ చాలా ఉందన్న. ప్రజెంట్ మార్కెట్లో 8,000 నడుస్తుంది for kilo, KG 8,000 నడుస్తుంది.
kilo KG. ఏది దీని వుడ్?
వుడ్ ఫర్ కేజీ 8,000 నడుస్తుంది మార్కెట్లో.
8,000 నడుస్తుంది. సో మీ ఖాతా వచ్చే వరకు రేటు పెరిగే అవకాశం కూడా ఉంటుంది, పెరుగుతుండే.
మంచిగా ఉంది, ఇంకా పెరుగుతుండొచ్చు. నేను స్టార్టింగ్ ప్లాంట్ నాటినప్పుడు 6,000 అన్న ఫర్ కేజీ.
ఓకే ఓకే, 4 ఏళ్ళలో 2,000 పెరిగింది.
నేను ఇప్పుడు 2000 8,000 నడుస్తుంది.
అవును,
ఇంకా కూడా నాకు ఇంకా 400 ఇంకా 4.5 5 ఏళ్ళల్లో ఇంకా పెరుగుతుండొచ్చు నాకు.
ఓకే, ఇంకా మంచి రేటు పెరుగుతుండొచ్చు అదే. సో అంటే మొత్తం మనం నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలన్నీ బతికినాయా?
ఒక 1000 మొక్కలు తీసుకొచ్చినా, 1000 మొక్కలు తీసుకొస్తే నాకు ఒక 200 మొక్కలు దాకా పోయినాయి అన్న.
పోయినాయి. ఓకే.
డామినేషన్ చేసినాయి సర్వి చెట్ల సొంతంగా చనిపోలేదు, సొంతంగా చనిపోలే, సర్వి చెట్ల డామినేషన్ చేసినాయి బాగా.
సరి చెట్లు తొక్కేసినాయి వాటిని. చనిపోలే. ఓకే. సో ఎక్కడ తెచ్చారు మీరు మొక్క? నర్సరీ నల్గొండ నుంచి తెప్పించారు.
నల్గొండ నుంచి వెళ్ళి తెప్పించినాం అన్న. నల్గొండ నుంచి వెళ్ళి పర్సన్ ఒక ఆయన ఉండే, అక్కడి నుంచి వెళ్ళి తెప్పించినాము.
ఓకే ఓకే ఓకే.
ఇక ఆయన ఒక 1000 మొక్కలు ఇచ్చిండు. 1000 మొక్కలు ఇస్తే నాటినాం, 200 పోయినాయి.
సో 200 పోయినాయి, మనకు మిగిలిన 800.
మిగిలిన 800 ఉన్నాయన్న ఇప్పుడు.
ఓకే
ఈ 800లల్లా ఇంకా కూడా కొన్ని చిన్న చిన్న మొక్కలు చిన్నగానే ఉన్నాయి.
ఓకే,
ఆ సర్వీస్ చెట్లు డామినేషన్ చేసి ఇది అయిపోయింది. అదిగా ఇక ఏమన్నా
అయిపోయింది. అదే అదే. సో జామ అన్నారు కదా, జామ ఎన్ని మొక్కలు అన్నారు? 400.
జామ ఒక 400 పెట్టినా, ఒక 25 మొక్కలు మాత్రం పోయినాయి, మిగతా అన్నీ బతికినాయి.
అన్నీ మిగిలినాయి. జామలో ఏం వెరైటీ పెట్టిరు?
అందులో నేను జామ అలహాబాద్ పెట్టిన. అలహాబాద్లో రెండు వెరైటీస్ అందులో pink and white రెండు, తైవాన్లో పింక్ అండ్ వైట్ రెండు పెట్టిన.
అలహాబాద్ సఫేద్. okay okay. ఓకే, 4.
ఇవి ఒక 200 మొక్కలు, అవి ఒక 200 మొక్కలు పెట్టిన.
సో 4 రకాలు పెట్టిరు జామలో.
రెండు రకాలు అవి రెండు అందులో వెరైటీస్, రెండు Varieties Pink and white.
అవి 2 వెరైటీస్ అలా ఒక. Okay okay.
నీకు మన దీంట్లో కూడా తైవాన్ జామాలో కూడా పింక్ అండ్ వైట్ రెండు పెట్టిన.
White. Okay. So మీకు ఇప్పుడు ఇలా మామిడి తోట కూడా ఉంది.
మామిడి తోట ఉందన్న.
మామిడి తోట అంటే ఇప్పుడు ఏం పూత ఏం కనపడతలేదు కానీ, సో అంటే అది పాత తోటే ఉన్నట్టుంది, చాలా సంవత్సరాల తోట, 30 ఇయర్స్ తోట.
30 ఇయర్స్ అన్న, 30 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి
ఓ సో మీ తాతలు పెట్టింది అన్నట్టు అది ఇక. అంటే ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర మామిడి?
తాత పెట్టినది. అందులో బంగినపల్లి, హిమాయతు, తోతాపరి, చెరుకు రసాలు ఉన్నాయి, సువర్ణరేఖ ఉన్నది, మల్గోబా కూడా ఉంది, మల్గోబా కూడా ఉంది, మల్గోబా కూడా ఉంది.
ఆహా, ఓకే. ఓ మల్గోవా కూడా ఉంది. ఆహా, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే.
నెక్స్ట్ నీకు కేసరి కూడా ఉంది.
కేసరి.
కేసరి ఒక 5 చెట్లు ఉన్నాయి.
ఓకే.
నీకు మనం చట్నీకి యూజ్ చేస్తాం, ఆ చట్నీ చెట్లు కూడా ఒక 10 గలు ఉన్నాయి.
అవును, పచ్చడికాయలు కూడా.
నీకు మన 365 డేస్ కాసే చెట్టు కూడా ఉంది మన దగ్గర, కాసేది అది కూడా ఉంది.
అంటే ఎన్ని ఎకరాలలో ఉంది అది? 365 days mango. Okay okay okay.
ఇంకా నెక్స్ట్
So ఎన్ని ఉన్నాయి మనకు? ఎంత తోట ఎంత ఉంది అది?
ఇది అదొక 10 ఎకరాలు ఉంటుంది అన్న.
10 ఎకరాలు ఉంటుంది మామిడి
280 78 చెట్లు, 72 చెట్లు ఉంటాయి, 72 చెట్లు ఉంటాయి.
చెట్లు. ఓకే. ఓహో,
అది నీకు ఎట్లేదన్నా క్రాప్ వచ్చేసి ఇయర్లీ క్రాప్ అంటే లీజుకి ఇచ్చేస్తాం, లీజుకి ఇస్తాం.
లీజ్కి ఇస్తారు. ఓకే,
ఓ 4 lakhs 4.5 lakhs లీజుకి ఇచ్చేస్తాం.
లీజ్కి ఇస్తారు. ఓకే.
50 నుంచి 60 టన్నులు ఈజీ వచ్చేస్తుంది.
సో అది రిస్క్ పెట్టుకోలేదు ఇక లీజ్కి ఇచ్చేసి ఇదంతా ఎక్కువైపోద్ది.
రిస్క్ పెట్టుకోదలుచుకోలే, లీజుకి ఇచ్చేస్తాం. చాలా ఎక్కువ అయిపోతుంది అన్న. ఇక అందులో వర్కర్స్ సమస్య ఫస్ట్,
వర్కర్స్ ప్రాబ్లం ఉందా? <laughs> రైతు ప్రధానంగా ఇప్పుడు ఎదుర్కొనేది వర్కర్స్ సమస్యనే కదా?
వర్కర్స్ సమస్య అంటే వర్కర్స్ అంటే నాకు డైలీ వర్కర్స్ కాదన్న, నాకు ఇక్కడ ఉండనీకి కావాలి, పర్మనెంట్ వర్కర్స్ కావాలి.
కాదు, ఇక్కడ ఉండేటోళ్ళు పర్మనెంట్ వర్కర్స్
కానీ ఉంటలేరు ఎవరు.
ఉండట్లేరు.
ఇక మనకు అవునన్నా, నా దగ్గర ఆవులు లేదన్న, డైరీ అట్లేం కాదన్న, ఏదో మాకు ఉండాలి, ఉండాలి ఫ్యాషన్, తోటలో ఉండాలి, ఆవులు ఉండాలి.
సో మీ దగ్గర నేను ఆవుల షెడ్ కూడా చూసిన. అంటే అంటే డైరీ పర్పస్ పెంచుతురా అది లేకపోతే? కాదు. ఓకే, ఫ్యాషన్. ఓకే.
అంటే నేను జంతు ప్రేమికుని ఫస్ట్, అందులో నాకు ఆవులు అంటే చాలా ఇష్టం.
ఓకే. <laughs> ఓకే.
ఆవులు, నాకు కుక్కలు, కోళ్ళు ఇవి చాలా ఇష్టం.
ఓకే. <chuckles> ఈ అవసరం. <laughs>
నేను ఊర్లో ఉన్నదానికంటే ఎక్కువ తోటలోనే ఉంటా.
తోటలే ఉంటావు.
నేను 24 గంటలల్లా 20 గంటలు తోటలోనే ఉంటా, 20 గంటలు తోటలోనే ఉంటా.
ఓకే. అంతే. <laughs> అంతే. <laughs> ఓకే.
అంత ఇష్టం ఇది. ఇక్కడి నుంచి వెళ్ళి ఏదైనా చేయాలనుకున్నాడా
సో ఆవులు అంటే మీరు బ్రీడ్ డెవలప్ చేసిరా ఇక్కడ బెట్ల కొనుక్కొచ్చినాయి అవన్నీ?
లే అన్న, నేను ఫస్ట్ ఒక 2 తీసుకొచ్చిన, ఒంగోలు ఒకటి తెచ్చిన, ఒంగోలు 2 తెచ్చిన, ఒకటి చనిపోయింది, ఒక ఆవు చనిపోయింది, పాపం దానికి ఏమైందో చనిపోయింది.
ఓకే. ఓకే.
ఇక ఆ తర్వాత 2 గిర్రు చిన్నవి తీసుకొచ్చినాం, ఇక అదే ఆటోమేటిక్గా పెద్దగా అయితే వచ్చినాయి.
సో దాన్నే బ్రీడ్ డెవలప్ చేస్తారు అది. సో ఇప్పుడు అదే మీ దగ్గర 8 ఉన్నాయి, మనం షెడ్లో చూసినాం కదా.
ఇప్పుడు అంటే 8 ఉన్నాయన్న.
సో వాటిని మిల్క్ తీయరు మీరు ఇక?
అవసరానికి అంటే ఎక్కువ చిన్న లేగలు చిన్నగా ఉన్నప్పుడే తీస్తా, లేగలు చిన్నగా ఉన్నప్పుడే తీస్తా, పెద్దగా ఉన్నప్పుడు నేను తీయను, అటు సరిపోతాయి.
అంతే. తీయవు, అయ్యే వాడేస్తాయి.
కావాలనుకున్నప్పుడే తీస్తాం, వద్దనుకున్నప్పుడు కొంటాం.
ఓకే. గిర్రు ఉంది, ఒంగోలు ఉంది.
గిర్రు ఒంగోలు 2. గిర్రులో కూడా మనకు టాప్ క్వాలిటీ ఇక దాన్ని మిల్క్ కూడా మంచి మిల్క్ ఇస్తాయి.
అవును, అన్నిటికీ పేర్లు పెట్టిరు అది. ఇప్పుడు ఆ తెల్ల నామం ఉన్న దానికి ఏదో పేరు పెట్టిరు, <chuckles> గంగా అది.
అన్ని ప్రతి ఒక్క గంగా గంగా చాలా మంది అడిగారు అది నన్ను సేల్కు, ఇయ్యనని చెప్పిన.
ఆహా. ఓకే. ఆహా. ఎంత అడిగిర్రు?
చాలా రేట్ అడిగారు, అది రేటు చెప్పకూడదన్న, చాలా రేట్ అది.
చెప్పకూడదా? <chuckles> అంత రేటుకి అమ్మిరా? అంటే ఎందుకు దాని ప్రత్యేకత ఏంది?
చాలా రేట్, చాలా చాలా మంది వచ్చారు. అంటే అది మేల్కేమో నామాలు ఉంటాయి కానీ మేల్ పనికిరాదు, ఫీమేలు గుళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకు చాలా యూజ్ఫుల్, టెంపుల్ దగ్గర అడుగుతుంటారు వాళ్ళు, దాన్ని కూడా అడిగారు, నేను ఇయ్యనని చెప్పిన.
పనికిరాదు. ఓకే. ఓకే. ఆహా. ఓకే. సో ఇది అది ఫిమేల్, అది ఫిమేల్కు నామం ఉంది.
ఫీమేల్ అది నామం ఉన్నది, అట్లా నామం ఉన్నది దొరకాయి, రేర్ అది.
ఓకే. ఓహో. రేర్.
అందులో రేరు ఒంగోలు, రేరు ఒంగోలు బ్రీడ్ దొరకదు, దొరకదు.
దొరకదు. ఓకే. సో అన్ని క్వాలిటీలు ఉన్నాయి దానికి, అందుకే ఎక్కువ రేటుకి అడిగారు.
అది కావాలి. నేను ప్యూర్ బాడీ మొత్తం రెడ్, మధ్యలో నామం వైట్, వైట్ నామం.
<chuckles> వైట్. అవును.
అది చాలా మంది అడిగారు, ఇయ్యనని చెప్పిన, ఇయ్యనని చెప్పిన.
ఏమైనా చెప్పినావా? ఓకే.
అంటే నేను నార్మల్గా అయితే ఆవులు నమ్మను, ఉండాలి, అమ్మను.
ఓకే. అమ్మరు. ఓకే.
ఏమన్నా బుల్స్ ఉంటే బుల్స్ తీసేయాల్సింది తప్పితే ఆవులు నమ్మను, ఒక్క ఆవును కూడా అమ్మను, అమ్మను.
అంతే. అవునా, మేము ముచ్చట్లేదు. ఓకే. <laughs>
కాకపోతే సాదుకుంటాను ఎవరన్నా అంటే నా దగ్గర ఎక్స్ట్రా ఉంటే ఇస్తా వాళ్ళకి, సాదుకోవడానికే.
ఓకే. ఓకే. ఇస్తాయి చదువుకోవడానికి మాత్రమే. అంతే. <laughs> కుదరదు.
అమ్ముకుంటా అంటే వీల్లేదు, అమ్ముకోనికి ఇయ్యం, ఎవరికి కూడా ఇయ్యను నేను, అమ్ముకోనికైతే ఇయ్యను.
ఓకే. ఓకే. సో అట్లనే మీ దగ్గర కోళ్ళు కూడా చూసిన నేను.
అవునన్న, కోళ్ళు కూడా ఉన్నాయి.
అవును. ఎన్ని ఉన్నాయి కోళ్ళు? ఏమేమి రకాలు ఉన్నాయి?
నాకు ఒక 150 నుంచి 200 మధ్యలో ఉంటాయి, 200 మధ్యలో ఉంటాయి.
200 కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఆహా.
అందులో నాకు ఇక రకరకాల ఫైటర్స్ ఉన్నాయి, కొన్ని మంచి మంచి బ్రీడ్స్ మీరు చూసారు కదా, అవన్నీ బ్రీడ్స్.
ఓహో. పుంజు పుంజు అవును. నెమలి అదే చెప్తున్నారు కదా. ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
కాకినెమలి ఉంది, భీమవరం డేగా ఒకటి పెద్ద డేగా ఉంది, నెక్స్ట్ సేతువ ఉన్నది, కడక్నాథ్ ఉన్నాయి, కడక్నాథ్ ఉన్నాయి, సిల్వర్ బ్రీడ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కోళ్ళు కూడా.
ఆహా. ఓకే. కడక్నాథ్ ఉంది. అవును. ఓకే.
ఇక ఆ తర్వాత మన ఊరుకోళ్ళు ఊరుకోళ్ళు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఊరుకోళ్ళు ఉన్నాయి. నాటుకోళ్ళు. ఓకే. సో 200 అనుకున్నాయి.
ఊరుకోళ్ళు కూడా ఉన్నాయి. 200 అనుకున్నాయన్న. ఊరుకోళ్ళు కూడా ఉన్నాయి.
ఓకే.
మార్కెట్లో కూడా వాటికి మంచి ప్రైస్ ఉంది, మంచి ప్రైస్ ఉంది.
ఓకే.
అంటే నేను ఓపెన్ ప్లేస్లో పెంచుతా, అందరం ఫీడ్ వేస్తారు, నాకు ఆ ఫీడ్ నచ్చదు.
అవును. ఇది ఫ్రీ రేంజ్‌లో తిరుగుతున్నాయి అవి.
నాకు ఆ ఫీడ్ నచ్చదు, ఫీడ్ వేయను నేను.
ఓకే. వేయరు.
వన్ డే చిక్కు కూడా బయట ఓపెన్గా వదిలిపెట్టి మేపాల్సిందే.
అంతే.
వాటికి ఫీడ్ వేసి వాటిని ఫీడ్ పర్పస్లో పెంచి ఇది చేయాల్సిన అవసరం నాకు లేదు.
అవును. లేదు. ఎందుకంటే మీకు కావాల్సినంత ప్లేస్ ఉంది ఇందులోనే.
ఉన్నది. ఇంకోటి ఏంటంటే అట్లున్నా కూడా ఏం చేస్తారు అంటే ఫీడ్ వేస్తున్నారు అన్న. ఫీడ్ వేయడం వల్ల నువ్వు అది తిన్నా వేస్ట్, బయలర్ కిందకి వస్తుంది నీకు.
ఓకే. అవును.
ఇప్పుడు జెన్యున్గా తిరగాలి అట్లా.
<laughs> అవును. ఫ్రీగా తిరుగుతున్నాయి. ఫ్రీ రేంజ్‌లో తిరిగి.
ఫ్రీ రేంజ్లో తిరిగితే దాన్ని మాంసం తిన్న టేస్ట్ ఉంటుంది, అది మంచిగా ఉంటుంది.
ఓకే. <laughs>
కానీ మంచిగా లేని మాంసం మనం తిని ఇప్పుడు ఫామ్లలో మా దగ్గర కూడా చాలా మంది పెంచుతున్నారు, 1000 కోళ్ళు పెంచుతున్నారు, నాటుకోళ్ళు చాలా మంది పెంచుతున్నారు.
<laughs> హ్మ్. ఓకే.
ఫామ్లో పెంచితే ఏముందన్న నీకు నార్మల్ నాటుకోళ్ళు కావా, ఇక బాయిలరే అవుతుంది.
కాదు. ఇది కింద తిరిగి దాని ఆహారం వెతుక్కొని తిని ఎదగాలది.
దానంతలో అది దాని పొట్ట కోసం అది తిరిగి మేసి రావాలి మన దగ్గరికి.
అవును.
కానీ దానికి మనమే ఫీడ్ వేస్తాం, మనమే వాటర్ ఇస్తాము, దానికి కెమికల్స్ అవి ఒకటి ఒకటి కల్పిస్తాం.
అవును. అవును. <laughs> ఓకే.
నువ్వు అప్పుడు అది నీకు నాటుకోడి ఎట్లయితేనా బాయిలర్ కూడా అవుతుంది, బాయిలర్ కూడా అవుతుంది కూడా.
<laughs> ఓకే. హ్మ్. సో, భవిష్యత్తులో ఇందులో ఇంకా ఏమి యాక్టివిటీ చేసే అవకాశం ఉంది?
ఇంకా నేను జామ ఇంకొక 800 మామిడి మొక్కలు నాటాలని, ఒక కోళ్ళ షెడ్, పెద్ద కోళ్ళ షెడ్ వేద్దామని ఇంకోటి కోళ్ళ షెడ్ కూడా నాటుకోళ్ళ కోసమే ప్రత్యేకంగా.
హ్మ్. ఓకే. ఓకే. ఏది మన ఓకే. నాటుకోళ్ళే.
నాటుకోళ్ళే, బాయిలరు నేను కాదు, బాయిలర్ కోసం యూజ్ చేయను, నాటుకోళ్ళే వాడతా, నాటుకోళ్ళే వేస్తా.
ఓకే. కాదు. కాదు. నాటుకోళ్ళే. ఓకే. ఓకే. హ్మ్.
ఇంకా నెక్స్ట్ నాకు అదేంది మన అదన్నా షెడ్డును కూడా ఎక్స్టెన్షన్ చేస్తా, ఆవుల షెడ్ కూడా ఇంకా పెద్దగా పెట్టాలని ఉంది.
ఆవు షెడ్ కూడా పెంచాలని. ఓకే. హ్మ్.
ఇంకోటి డైరీ ఫామ్ కూడా అనుకుంటున్నా, చూద్దాం.
ఓకే.
బర్లది కూడా, బర్లది డైరీ ఫామ్ ఏంటంటే వర్కర్స్ పర్పస్లా, వర్కర్స్ ఎవరన్నా నాకు సెటిల్డ్గా ఉంటే ఇక దాని నుంచి మనం కొంచెం ఆదాయం కూడా పొందాలన్నా, ఇంకా కొంచెం కూడా ఆదాయం కావాలి నాకు, ఆదాయం లేదు ఈడ, ఇంకా కొంచెం ఆదాయం ఉంటే బాగుంటుంది.
సో, ఆవులది అది కూడా. బర్రెలది. డైరీ ఫార్మ్ మాత్రం బర్రెలది. ఓకే. నడిపియొచ్చు. అవునవును. అవును గదా! <chuckles> ఆహా! సో, ఇప్పుడు మీకు ఇక్కడ 20 ఎకరాల నుంచి మీకు రెగ్యులర్‌గా ఆదాయం ఇస్తుంది ఒక అలోవెరానే ప్రస్తుతం. అంతేనా?
ప్రస్తుతం అలోవెరా అండ్ మామిడి ఇయర్లీ క్రాప్, అది ఇయర్కి ఒకసారి ఇచ్చేస్తారు.
మామిడేమో ఏడాదికొకసారి లీజ్ అమౌంట్ వస్తది. ఇస్తారు. అవును.
మనకు రెగ్యులర్గా వచ్చేదంటే అలోవెరానే, అలోవెరా మీకు వెళ్ళన్నా అలోవెరా కోళ్ళను కూడా అమ్మేస్తానా, కోళ్ళు కూడా అమ్మేస్తా.
అలోవెరా రెగ్యులర్‌గా మెయింటెనెన్స్‌లో. హుహు. సో, కోళ్ళు కూడా నమ్ముతారా? అమ్ముతారు. హ్మ్.
బ్రీడ్స్ మీరు చూసారు కదా, దానికి ప్రైస్ మంచిగా వస్తే ఇచ్చేస్తా, ప్రైస్ మంచిగా వస్తేనే, మంచి ప్రైస్ వస్తే ఇస్తా.
అవును. బ్రీడర్స్ ఇచ్చేస్తారు. అదే. అదే. మంచిగా రావాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న పందెం కోళ్ళు మూడో, నాలుగో చూసినాం కదా!
అవునన్నా
ఒక్కొక్క రేట్ ఎంతుండొచ్చు దానికి?
ఉంటుంది అన్న, ఒక 25,000, 20,000, 25,000 ఉంటుంది.
ఆ! ఓహ్!
మంచి బ్రీడ్స్ అన్నవి, Quality breeds.
ఓకే. Okay. నెమలి అన్నారు ఒకటి.
పచ్చ నెమలి ఒకటి, డేగా ఉన్నది, ఈ సేతువ సేతువ ఉన్నది ఇంకొకటి.
హ్మ్. ఓకే. ఏదో భీమవరం ఏదో అన్నారు ఒకటి. ఓహో!
మీరు కడక్నాథ్, ఇప్పుడు కడక్నాథ్ కూడా చూసారు, అది ప్యూర్ కడక్నాథ్, ప్యూర్ అది.
అవును. అంతే. ప్యూర్. ఓకే.
నేను ఫస్ట్ ఏం చేసినట్టే ఈ నాటుకోళ్ళు కూడా ఒక దగ్గర కొనుక్కొచ్చినా కడక్నాథ్, సెట్ కాలేడా, సెట్ కాలే.
హ్మ్. హ్మ్. ఓహో!
ఒకసారి తెచ్చిన, రెండు సార్లు తెచ్చిన సెట్ కాలే.
హ్మ్.
తర్వాత ఎగ్స్ తీసుకొచ్చి మన కోడికి వేసి చేపించుకున్నా.
ఓకే. ఓహ్! ఇక్కడ మన కోడికి పొదిగిచ్చిర్రుగా.
అవి చిన్న పిల్ల పంచలు ఇక్కడ తిన్నాయి, వాతావరణం సెట్ అయిపోయినాయి.
సెట్ అయిపోయినాయి ఇగ. సో, అట్లా బయట నుంచి తెచ్చిన ఇక్కడ.
నేను ఒక 10 సార్లు తీసుకొచ్చిన అట్లా బయట నుంచి తెచ్చిన, సెట్ కాలే, చనిపోయినాయి.
ఓకే. హుహు.
మీరు వెళ్దాం చూసారు కన్నా పెద్ద పెద్ద అవన్నీ ఇక్కడనే పుట్టి ఇక్కడ పెరిగినాయి.
అవునవును. అవును. సో, ఇక్కడ వాతావరణంలో పుట్టినయి.
ఇక బయట నుంచి కొనుక్కొచ్చేసిన ఒక 4-5 సార్లు కొనుక్కొచ్చి తెచ్చినా నేను, ఇక్కడ తెచ్చేసిన చూద్దామని వేసిన, అవి సెట్ కాలే నాకు, చనిపోయినాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
2000 2500 పెట్టి ఒక్కొక్క పెట్టను కొనుక్కొచ్చిన కడక్నాథ్ పెట్టెలు బత్త ఏమోనని చనిపోయినాయి.
హ్మ్. బతకలే. ఓకే. కానీ ఇక్కడ పుట్టినవి మాత్రం మంచిగున్నాయి.
ఆ తర్వాత ఇక్కడ మంచి సెట్ అయినాయి నాకు కూడా అన్న.
హ్మ్. అంటే రేట్ ఎట్లుంటది? కడక్నాథ్ కేజీ ఎట్లుంటది మామూలుగా?
మామూలుగా అయితే మార్కెట్ వాళ్ళు ప్రైస్ అయితే ఫామ్లలో పెంచిన 900 ఎంత ఇస్తున్నారు.
ఓహ్! కడక్నాథ్‌కు. హ్మ్.
నేనైతే 1200 నుంచి 1300 మధ్యలో ఇస్తున్నా.
ఓహో! నీ దగ్గర.
అంటే నేను ఎలాంటి కెమికల్స్ ఇవన్నీ ఏది వాడతలేను అన్న, వాటికి ఏది వాడను.
ఫీడ్ అసలే వాడం కదా! ఫ్రీ రేంజ్‌లో బతుకుతున్నాయి కదా! హుహు.
మాకు సేలింగ్కు పర్లేదన్న, ఇక్కడిక్కడనే చాలా మంది సేల్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
అంటే ఒకసారి తిన్నోళ్ళు ఏంటంటే మళ్ళా కావాలా కావాలి అని ఫామ్లలో పెంచుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తలేరు.
<chuckles> మళ్ళీ కావాలంటారా? ఆహా! ఓకే. సో, ఇంకా ఏం చెప్తారు యూత్‌కు మీరు?
అంతేనా?
అంటే వ్యవసాయం వైపు వద్దాం అనుకుంటున్న యూత్‌కు ఉద్యోగ ఆ?
ఏమన్నా వ్యవసాయం అనే దాంట్లో ఉంది కానీ సాయం చేసుడు, వ్యవసాయం అనే దాంట్లో సాయం చేసుడు ఉంది.
సాయం ఉంది. వ్యవసాయం. <chuckles> ఓకే.
అంతే చేస్తున్నాం, చేయాలి, రావాలన్న యువ రైతులు రావాలి, చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
యువ రైతు కావాలి.
<laughs>
ఇప్పుడు ప్రతి ఒక్కరూ జాబ్ చేస్తే ఏమొస్తుంది అన్న, కానీ ఇక్కడ ఫుడ్ పెట్టేటోళ్ళు కూడా కింద నుంచి రావాలి కదా.
హ్మ్. మనకు ఫుడ్ పెట్టేటోళ్ళు కూడా కావాలి. కావాలి. అదే. అదే. అదే.
ఇప్పుడు అడుగు నుంచి వెళ్ళి ఫుడ్ పెట్టేటోళ్ళు ఉండాలి, పైన ఉన్న వాళ్ళు తిన్నీకుంటారు, కానీ మొత్తం పైన ఉంటే కింద ఫుడ్ పెట్టేటోళ్ళు ఎవరన్నా?
ఓకే. అవును. <chuckles> ఒకటి కావాలి. మీ దాంట్లో ఎక్కడ ఇంత మనకు 20 ఎకరాల విస్తీర్ణం ఉంది. వాటర్ ఉంది కానీ మీరు వరి సైడ్ ఏం పోలే.
అంటే ఓన్లీ మా కోసం వేసుకుంటాం అంతే, కొద్దిలు వేసుకుంటాం, మా వరకు ఇంటి వరకు వేసుకుంటాం, ఇంటి వరకు వేసుకుంటాం.
అంతే. మీ మీ వరకు, ఇంటి వరకు. ఇంటి అవసరాలకు. హుహు. సో, మనం కమర్షియల్ పర్పస్‌లో ఆ వరి ఏమి సాగు చేయట్లే.
లేదు ఏం లేదన్న, అంతే.
మొత్తం వీటి మీదనే ఉన్నారు.
ఇటు మీనన్న మనం ఓన్లీ మా ఇంట్లో మందమే వేసుకుంటున్నాను.
హుహు.
అది కూడా
ఓకే. ఇవి మీ దగ్గర ఈ చెట్లు కూడా పెద్ద పెద్దగున్నాయి. టేకు చెట్లు.
టేక్ చెట్లు అవునన్న, ఇవి కూడా 25 ఇయర్స్, 25 ఇయర్స్ ఇవి కూడా.
ఆ! చాలా పెద్దగున్నాయి. ఓకే. ఇవి కూడా 25 ఇయర్స్.
కొబ్బరి కూడా 30 ఇయర్స్ అవి.
30 ఇయర్స్. మామిడి 30 ఇయర్స్.
అవునన్న, అదే ఆ మామిడి ఏజ్ సేమ్, కొబ్బరిది teak same age, same age.
అంటే మీ తాతలు పెట్టిందని అనుకోవాలి నేనిగ. Same age. మిగిలినయన్ని నీ తర్వాత.
ఈ తర్వాత మళ్ళా మన తర్వాత మేము ఇవన్నీ మేము పెట్టినాయి.
ఓకే. మేము పెట్టినయి. ఓకే. ఓకే.
ఇది ఒక 5 ఇయర్స్ అయిపోయింది అన్న మనం అలోవెరా స్టార్ట్ చేయబట్టి.
అలోవెరా స్టార్ట్ అంటే అసలు మనకు ఈ ఫీల్డ్‌లో అలోవెరా స్టార్ట్ చేసి ఓన్లీ 5 ఇయర్సే.
5 ఇయర్స్ అంతే, 5 ఇయర్స్ అయిపోయింది.
5 ఇయర్స్. మొత్తం 10 ఎకర్స్‌లో.
అవునన్న.
అంటే at a time 10 acres start చేసిర్రా? హ్మ్.
లేదన్న, ఇంట్లో ఫస్ట్ అక్కడ పైన పెట్టినా, పైన ఒక 7-6 ఎకరాలు 7 ఎకరాలు పైన పెట్టేసి ఆ తర్వాత కిందికి వచ్చేసినాం.
హుహు. ముందక్కడ. ఆహా!
ఈ కింది కూడా రాని కారణం ఏంటంటే శ్రీగంధం మొక్కలు యూజ్ అవుతుంది, మంచి యూజ్ ఉందని.
కిందకొచ్చి. ఓకే. శ్రీగంధం మొక్కలకు ఇది యూజ్ అవుతుందని. మంచి యూజ్ ఉందా? ఆహా! సో, ఎట్లాగ ఇంటర్ క్రాపింగే కాబట్టి మీకు నష్టం ఏం లేదు దాంట్లో.
ఇప్పుడు దాంట్లో నుంచే మన జామ ఇవి రెండు విధాలుగా వస్తుంది మనకని.
హ్మ్. వస్తది. మీకు శ్రీగంధం పెరిగే 4.5 ఏళ్లలో మీకు జామ వస్తది.
జామ వస్తుంది, అలా రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది అలోవెరా.
అలోవెరా రెగ్యులర్ వస్తూనే ఉంది. ఓకే. ఓకే. బాగుంది మీ యాక్టివిటీ 20 ఎకరాల విస్తీర్ణంలో. మొత్తంగా మీ టైం అంతా ఇక్కడనే గడిపి ఈడనే చూసుకొని.
ఇక్కడనే ఉంటాన్నా, నీకు ఊర్లో ఏముంటుంది అన్న?
ఆ! అంటే పెళ్లి కాలేదు కాబట్టి ఇక్కడ అది ఎక్కువ టైం ఇయ్యగలుగుతున్నావు.
కాలే అన్న. ఇక్కడ టైం పాస్ మంచిగా.
<chuckles> అవును.
ఆవులు ఆవులు మనకు ఇంకోటి కుక్కలు ఉన్నాయి, ఒక 6 కుక్కలు ఉంటాయి మనకు, 6 కుక్కలు ఉంటాయి.
అవును. ఓహో! ఎన్నున్నాయి కుక్కలు ఎన్నుంటాయి? ఓహ్! ఆహా!
సెక్యూరిటీ పర్పస్లో నాకు ఆవులు అన్నిటిని అయ్యే సెక్యూరిటీ చేస్తుంటాయి, బాగా సెక్యూరిటీ మొత్తం అయ్యే చేస్తుంటాయి నాకు.
ఆహా! అయ్యే చూసుకుంటాయి. హ్మ్. సో, ప్రకృతి మధ్యలో గడుపుతున్నావు.
అంతే, అట్లనే ఉండాలి. ఇప్పుడు నేను ఉండి ఇప్పుడు పిల్లలకు కూడా అదే చెప్తున్నామన్నా, మా దగ్గరకు వచ్చిన పిల్లలకు కూడా చాలా మంది వస్తుంటారు, వాళ్ళు మా దోస్తులు వాళ్ళు వస్తుంటారు, చూస్తుంటారు వచ్చి ఇదేంది దీని మీద ఎట్లుంటుందని, వాళ్ళు కూడా పెట్టాలి అంటారు.
ఆ! చూసిపోతుంటారు వచ్చి. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా సహకరించాలి వాళ్ళకు.
సహకరించాలిగా. అవును.
ఇంకోటన్నా మనకు ఇప్పుడు ఇది
హ్మ్.
ఒక 800 నుంచి 900 మొక్కలు మళ్ళీ ఆర్డర్ ఇచ్చిన చూద్దామనేసి.
ఏంటి?
శ్రీగంధం
శ్రీగంధమే. సో ఇప్పుడున్న 800 కాకుండా ఇంకిచ్చిన.
ఇంకా ఇచ్చిన చూద్దామనేసి.
ఆహా!
ఇంకా కూడా అంటే బార్డర్స్ చుట్టూ పెట్టేద్దామని, బార్డర్స్ చుట్టూ పెట్టాలి, బాగానే ఉంటుందన్న.
ఆహా! బార్డర్ చుట్టూ పెట్టాలని. హుహు. హ్మ్. అంటే మీరు దీన్ని నర్సరీ తయారు చేసుకోలేకపోయారా?
నేనే చేస్తా ఇప్పుడు, ఇక తెలిసిపోయింది దాని గురించి, తెలిసింది కదా అన్న, దాని గురించి నేనే చేసుకుంటా.
ఇంక అంతే. ఆహా! తెలిసిపోయిందా? సో మొక్కలు నువ్వే ఎట్లా డెవలప్ చేయొచ్చు మొక్కల్ని?
చేయొచ్చు అన్న. నార్మల్గా వాళ్ళు చెప్పారు, చాలా చెప్పారు, కానీ అట్లా కాదన్న. అది ఆటోమేటిక్గా ఆ గింజ ద్వారా ఇంకో మొక్క రెడీ అవుతూనే ఉంటుంది కింద.
హ్మ్. వస్తుంది. హ్మ్.
నీకు వాటర్ ఇస్తుంటే ఒక 3 ఫీట్ హైట్ అవుతుంది.
ఆ!
మన గింజ పడి హైట్ అయినాక 3 ఫీట్ హైట్ అయినాక ఆటోమేటిక్గా ఎమ్మటే నాటేసుకోవాలి మనం.
దాన్ని తీసేయాలి.
ఎక్కడ నాటుకోవాలి కూడా నాటుకోవాలి ఎమ్మటే.
దాన్ని తీసి వేరే కాడ నాటాలి. ఓహో! పెరుగుతది.
నేను ఇప్పుడు ఇలా దున్నుతుంటే కూడా మనకు వస్తూనే ఉన్నాయి మొక్కలు, వస్తూనే ఉన్నాయి.
హుహు.
కాకపోతే దాన్ని నేను తొక్కిస్తున్నా నాకెందుకు అన్న ఉద్దేశంతో.
సో ఇప్పుడు ఓకే.
కానీ ఇప్పటి నుంచి నేను దాన్ని ఒక 1000 మొక్కలు అట్లా నేను చుట్టూ బార్డర్ చుట్టూ నాటుకుంటా.
అవును. తయారు చేస్తున్నావు. ఓకే. నీ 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 దగ్గరనే డెవలప్ చేస్తున్నావు.
ఎవరన్నా కావాలన్నా కూడా ఇస్తా, ఎవరన్నా కావాలన్నా ఇస్తా. నాకు దగ్గర పట్ల ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇస్తా, ఎవరు వచ్చినా ఇస్తా దగ్గర పట్ల ఉన్న వాళ్ళు.
ఓకే. ఓకే. మొక్కలు. ఓకే. <chuckles>
వాళ్ళు ఇప్పుడు ఒక మొక్క కాస్ట్ 100 రూపాయలు చేస్తున్నారు అన్న. ఒక 3 ఫీట్ హైట్ మొక్క 100 రూపాయలు చేస్తున్నారు.
ఆహా! అవును.
100 రూపాయలు పెట్టి తెచ్చుకునే బదులు ఇక్కడ నాకు దగ్గర పట్ల ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి అడిగారు అనుకో, తీసుకోపోరి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే నేను ఎట్లయినా తొక్కి వేస్టేజ్ చేసుడే కదన్న, వేస్టేజ్ చేసుడే కదా.
అవునవును. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మా దగ్గర వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేస్తే నేను వాళ్ళకి చెప్తా, మాకు కావాలి అంటే తీసిస్తారు.
అవును. వాళ్ళు తీసిస్తారు.
వాళ్ళకు కూర్లు కట్టిస్తే అయిపోద్ది, వాళ్ళ పిక్నిక్ కవర్లో ప్యాక్ చేసి ఇస్తారు.
తీసేస్తారు. అయిపోద్ది. అదే. ఓకే.
అంటే ఎమ్మటే నాటుకోవాలి దానివల్ల.
హ్మ్.
ఈ శ్రీగంధానికి ఉన్న ఒక ఏంటంటే జస్ట్ దాన్ని తీసేసి దాని వేర్లు ఒక 24 అవర్స్ లోపు నాటలేదు అనుకో చనిపోతుంది నీకు.
ఆహా! ఆ! చనిపోద్ది. సో, ఈడ తీసుకొని పోవాలి, అక్కడ నాటుకోవాలి.
వేర్లు ఒకసారి ఓపెన్ అయినాక నాటుకోవాలి అంతే. అంటే మట్టిలో పెట్టాలన్న, ఒక కవర్లో పోసి పెట్టాలి ఎమ్మటే, పెడితే ఏం కాదు.
గుంతలన్నీ తీసి రెడీ పెట్టుకొని. అవును. పెట్టాలి. ఓకే. ఏం కాదు. హుహు.
లేకపోతే నువ్వు ఓపెన్ ఉంచిన ఏర్లతో ఓపెన్ ఉంచినావు అనుకో చనిపోద్ది అది.
ఆ! చనిపోతది.
24 అవర్స్ లోపు నాటలేదు అనుకో చనిపోద్ది.
ఓహో! అంటే ఇప్పుడు నర్సరీలో ఇది రూ. 100 ఉంది మొక్క.
100 రూపీస్ నడుస్తుంది అన్న.
ఓహో!
ఇక వాళ్ళు 3 ఫీట్ హైట్ మొక్క ఒక రేటు, 1 ఫీట్ ఒక రేటు.
ఓకే.
ఇక 1 ఫీట్ అయితే 60 రూపీస్ 40 రూపీస్కో ఇస్తున్నారు.
ఓహ్!
కానీ అది మనకి ఆ 1 ఫీట్ ఉన్నది ఎన్నడేది కాలే.
అవును.
ఇప్పుడు ఒకవేళ ట్రాక్టర్తో దున్నామనుకున్నా దాని మీద మట్టి పడి కప్పుకొని చనిపోద్ది, అది చనిపోతుంది.
హ్మ్. చనిపోద్ది అంతే.
ఇక దానికి ఆప్షన్ కూడా లేదు.
సో, కొంచెం 3 ఫీట్ ఉన్నదయితేనే జర మొక్క.
కొంచెం 3 ఫీట్ మొక్క అయింది అనుకో, హైట్ ఉంటుంది, నీకు ఆటోమేటిక్గా గడ్డి పెరిగినా కూడా అవుపడుతుంటుంది, అందులో మొక్క అవుపడుతుంటుంది, మొక్క అవుపడుతుంది.
అవును. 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 జాగ్రత్తగా దున్నడానికి ఆస్కారం ఉంటది.
దాన్ని నెమ్మలంగా దున్నుకోనికి చేసుకోనికి దానికి సపోర్ట్ మొక్క పెట్టినా కూడా ఎమ్మటే ఎదుగుదల ఉంటుంది దాంతో.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఎదుగుదల ఉంటుంది.
హ్మ్. Okay Raju.
Okay right అన్న, okay Right అన్న.
హ్మ్. Thank you very much. Okay.